తుది శ్వాస విడిచే వరకు చేనేతల క్షేమం కోసం తపించిన కీర్తిశేషులు ప్రగడ కోటయ్య గారు. స్వాతంత్ర్య సమరయోధులు, చేనేత ఉద్యమ సూర్యుడు, మాజీ రాజ్యసభ సభ్యులు, తుదిశ్వాస వరకు దేశంలోని చేనేత ప్రజల సంక్షేమం కోసం, చేనేత కార్మికులు, చేనేత పరిశ్రమ కోసం నిరంతరం తపించి, ప్రభుత్వాలతో పోరాడిన పోరాట యోధుడు ప్రగడ కోటయ్య గారు. మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది, ఒకసారి శాసనమండలి సభ్యులుగా, రాజ్యసభ సభ్యులుగా చట్టసభల్లో చేనేత హక్కుల కోసం తన గళాన్ని వినిపించిన నేత ప్రగడ కోటయ్య గారు. ఆయన లేని లోటు తీర్చలేనిది. ఆయన ఆశయాలు నేటి తరానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తాయి. చేనేతల కోసమే నిరంతర యుద్ధం చేసిన యోధుని జన్మదినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నరసరావుపేట పట్టణంలో నేడు ప్రగడ కోటయ్య నూట పదో జయంతి సందర్భంగా నరసరావుపేట నియోజకవర్గ పద్మశాలీయ చేనేత సంఘం ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
రోజీ బాగానే వేస్తా. అంతే.
ఈ కార్యక్రమంలో చేనేత పద్మశాలి సంఘం అధ్యక్షులు జంజనం వెంకటేశ్వర్లు, కస్తూరి వెంకటేశ్వర్లు పూలమాలలు వేసి ఆయన సేవలను కొనియాడి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గుంటి వెంకటేశ్వరరావు, గంజి జోగేశ్వరరావు, చిన్న రామాంజనేయులు, అవ్వారు రవికాంత్, చిన్న వెంకటేశ్వర్లు, చేనేత మహిళా విభాగం సభ్యులు అవ్వారు సరస్వతి, గుంటి మనోరంజని మరియు కుల సంఘ సభ్యులు తదితరులు పాల్గొని ఆయనకు నివాళులర్పించారు.
వీడియోనే కదా.
అయిపోయింది ఇంకేం
అవును, వీడియో అది. ఆ, ఉండు, అంతే ఉంచు.
పూలే ముందు.
మన ముఖ్య అతిథులైనటువంటి కస్తూరి వెంకటేశ్వర వారిని వారి యొక్క సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
మన నాయకుడు, పద్మశాలి కుల బాంధవుడు శ్రీ ప్రగడ కోటయ్య గారు పంతొమ్మిది వందల పదిహేనులో గుంటూరు జిల్లా నిడదవోలు గ్రామంలో, నిడుబ్రోలు గ్రామంలో జన్మించారు.
మరి లైట్గా.
వారు పుట్టిన దగ్గర ఎస్ఎస్ఎల్సి దగ్గర నుంచి కూడా రకరకాల ఉద్యమాలు చేస్తూ వచ్చారు. ఉద్యమాలు అంటే మెయిన్గా అందరికంటే మన కులంలో మనం ఏం చేయాలనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా, ఎంపీగా ఉండి కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకంగా చేసి ఆయన మనకు మనకి కావాల్సిన సమస్యలన్నీ కూడా తీర్చాడు. ఆయన ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో మన కులం యొక్క అభివృద్ధి కోసమే చేశాడు. చేనేతల యొక్క అభివృద్ధి, కులం అని లేదు ఆ రోజుల్లో, చేనేతలు అని అన్నారు. చేనేతల అభివృద్ధి కోసం ఆయన పాటుపడ్డారు. ఆయనకి ప్రభుత్వం వారు ఎంఏ ఎంపీగా ఉన్నా సరే ఆయనకి ఎలాంటి ఆదాయం లేక హాస్పిటల్లో కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో హాస్పిటల్లో ఉన్నారు. లాస్ట్లో కలెక్టర్ గారు వెళ్ళేసి ఆయనకి వైద్యం చేయించే పరిస్థితుల్లో ఉన్నారు. అలా మన మన కులం కోసం చేనేత.
రెడీ.
బ్యానర్ సరిగ్గా కనిపించ.